కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని 163వ పోలింగ్ కేంద్రం వద్ద తన ఓటు హక్కును వేరే వారు వినియోగించుకున్నారని ఆవేదన వ్యక్తం చేసిన యువతి. చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపాలిటీలోని 163వ పోలింగ్ బూత్లో తన ఓటు వేరే ఎవరో దొంగ ఓటు వేశారని ఆవేదన వ్యక్తం చేసిన గాయత్రి. మొదటిసారి ఓటు హక్కు వినియోగించుకోవాలని చూసిన యువతి తన ఓటు వేరొకరు వేయడంతో కన్నీళ్లు పెట్టుకుంది.
ఇదే నాకు ఫస్ట్ ఓటు. ఎవరో నా ఓటు స్లిప్ తీసుకొచ్చి నా ఓటు వేసినారు సార్. నాలాగే సిగ్నేచర్ చేసి ఎత్తుకోపోయారు. ఇదే నాకు ఫస్ట్ ఓటు వచ్చింది సార్.
ఏ ఏరియా మమ్మీ?
నా చేతిలో కూడా చూడండి సార్, నాకు ఓటు అది వేయలేదు సార్. దొంగ ఓటు చేస్తున్నారు సార్ వీళ్ళు ఇక్కడ. 63 సార్ నా బూత్ నెంబరు. నా ఓటు నేను వేయనే లేదు సార్. ఎవరో వచ్చి నా ఓటు స్లిప్ ఎత్తుకొచ్చి ఓటు వేసినారు సార్. నన్ను ఓటు వేసింటే నా చేతిలో చూడండి సార్,
దొంగ ఓటు వేసి చెప్పండి.
దొంగ ఓటు వేసింటారు సార్ వీళ్ళు ఇక్కడ.
నీ పేరమ్మా?
గాయత్రి.
గాయత్రి. ఇప్పుడే తీసిన వాయిస్.
నా ఓటు ఎవరో దొంగ ఓటు వేసింటారు. నా ఓటు ఎవరో దొంగ ఓటు వేసింది. ఇదే నాకు ఫస్ట్ ఓటు సార్. ఎవరు వేసిందో తెలియదు.
సిగ్నేచర్ పెట్టేసిండారు.
మేము సిగ్నేచర్ నాలాగే సిగ్నేచర్ చేసి నా ఓటర్ ఐడి స్లిప్ ఎత్తుకొచ్చి వాళ్ళు వేసింది సార్. ఓటర్ ఐడి నాది నా దగ్గరే ఉంది. ఇదే నాకు ఫస్ట్ ఓటు.
163.
163.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.